Hi friends, welcome to my channel. తెలంగాణలో రైతులకు ఎకరాకు పదివేల రూపాయలు అయితే సాయం అయితే అందిస్తున్నారండి తెలంగాణ ప్రభుత్వం. మరి వీరికి పదివేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో కొద్ది రోజులుగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. వేలాది ఎకరాల పంటలను వరదలు అయితే ముంచెత్తాయి. ఇక వరి, పత్తి, మొక్కజొన్న వంటి పంటలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయండి. చాలా వరకు పంట పొలాల్లో ఇసుక మేట అయితే వేసింది. వరదల కారణంగా పంటలు దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు అయితే విలపిస్తున్నారండి. దీంతో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం చెల్లిస్తామని రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రకటించారండి. ఈ నిర్ణయం రైతులకి గొప్ప ఊరట ఇచ్చే అంశం అనేసి మనకు తెలుస్తుంది. ఇక మంగళవారం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని జిల్లాలో మంత్రి పర్యటించి వర్షాల వల్ల కలిగిన నష్టాన్ని స్వయంగా పరిశీలించారు. వరద నష్టాలని అంచనా వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మానవతా దృక్పథంతో రైతులను ఆదుకోవాలని నిర్ణయించిందన్నారు. అందుకే ఎకరాకు పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తామని స్పష్టమైతే చేశారండి. వరద బాధితులకు అన్ని విధాల సహాయం అందిస్తామని భరోసా అయితే కల్పించారు. ఇక రైతులు ఎదుర్కొంటున్న నష్టాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి త్వరలో సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారండి. ఈ నష్టపరిహారం ప్రకటన రైతులకు ఊరటనిచ్చే అంశం కాగా ప్రభుత్వ నిర్ణయంపై రైతులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.